హలో అండి, ఈరోజు వీడియోలో ఉల్లిపాయ పొట్టుని మనం మొక్కలకి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, ఈ ఉల్లిపాయ పొట్టుని వాడటం వల్ల మొక్కలకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, వీటి గురించి మనం తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. ఎక్కువ మొత్తంలో ఇలా ఉల్లిపాయ పొట్టుని కలెక్ట్ చేసుకున్నప్పుడు చక్కగా మనం కావాలనుకుంటే బాగా ఎండపెట్టి మిక్సీ పట్టుకుని పౌడర్ రూపంలో కూడా చేసుకుని నిల్వ చేసుకోవచ్చు అనమాట. అలా నిల్వ చేసుకున్న ఉల్లిపాయ పొట్టు పౌడర్ని మనం సాయిల్ మిక్స్ లో కలుపుకోవచ్చు, అంటే కొత్త మొక్కలు పెట్టుకునేటప్పుడు ఆ మట్టిలో కలుపుకోవచ్చు. అలాగే నెలకు ఒకసారి ఒక్కొక్క స్పూన్ చొప్పున అన్ని మొక్కలకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మెథడ్. లేదంటే కంపోస్ట్ రూపంలో కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పొట్టుతో మనం కంపోస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఏదో ఒక ఖాళీ కంటైనర్ ని తీసుకోండి. అడుగున డ్రైనేజ్ హోల్స్ అనేవి కంపల్సరీగా ఉండాలన్నమాట. ఆల్రెడీ పొట్టు తెచ్చి త్రీ డేస్ అలా అయిపోతుందండి, కొంచెం లేట్ అయింది కంపోస్ట్ చేయడం. అడుగున కంపల్సరిగా మనం మట్టిని పెట్టు వేసుకోవాలి. డ్రైనేజ్ హోల్స్ ని రాయితో కవర్ చేసుకుని ఇలా మట్టిని వేసుకోండి ఒక లేయరు. మీ దగ్గర ఉంటే ఎండాకులైనా వేసుకోవచ్చు. శాండ్విచ్ మెథడ్ అది వేరే అండి, కిచెన్ వేస్ట్ ఎండాకులు ఆ వీటితో కూడా చేసుకోవచ్చు, అది వేరే మెథడ్ అనమాట. ఇది ఓన్లీ ఉల్లిపాయ పొట్టు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎలా కంపోస్ట్ చేసుకుని తర్వాత ఏంటంటే మిగిలిన కూరగాయ పొట్టుతో పోలిస్తే ఉల్లిపాయ పొట్టు కొంచెం కంపోస్ట్ అవడానికి టైం పడుతుంది అనమాట. కనీసం వన్ మంత్ అయినా అవుతుందండి. సో అడుగున ఒక లేయర్ మట్టిని వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక లేయరు ఇలా ఉల్లిపాయ పొట్టును వేసుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒక లేయరు మట్టిని, మధ్య మధ్యలో ఇలా మట్టి వేయటం వల్ల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్ గా ఉంటుందండి. ఇంత ఉల్లిపాయ పొట్టు ఎక్కడ కలెక్ట్ చేశారనే డౌట్ రావచ్చండి. మాది పల్లెటూరే కాబట్టి వారానికి ఒకసారి సంత పెడతారు, కూరగాయల సంత, అక్కడ అడిగి తెచ్చుకుంటానండి. వారానికి అంటే రెండు సార్లు అలా పెడతారనమాట. ఒకసారి మర్చిపోయినా ఇంకొకసారి కంపల్సరిగా మొక్కల కోసం తెచ్చుకుంటాను. ఇలా మనం ఒక నాలుగైదు కంటైనర్స్ లో అంటే వారానికి రెండు సార్లు అలా కూరగాయలు వేస్ట్ అలా తెచ్చుకుని ఇలా ఒక్కొక్క కంటైనర్ చొప్పున నింపేసుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు కంటైనర్స్ అలా పెట్టుకుంటే ఆ చక్కగా మనకి మొక్కలకి వేరే ఎరువుతో సంబంధం లేకుండా, అంటే వేరే డబ్బులు ఖర్చు పెట్టి ఎరువులు కంపోస్ట్లు కొనే పని లేకుండా ఇలా కిచెన్ వేస్ట్ తో తయారు చేసుకున్న కంపోస్టే మొక్కలకి సరిపోతుందండి, ఎంత పెద్ద గార్డెన్ అయినా కూడా. అలాగే ఏ రోజుకి ఆ రోజు మనం వంట చేసేటప్పుడు వచ్చిన కిచెన్ వేస్ట్ ను కూడా చక్కగా చిన్న చిన్న కంటైనర్స్ లో ఆ కవర్స్ లో అలా చేసేసుకోవచ్చు.
ఉల్లిపాయ పొట్టులో మొక్కలకు కావాల్సిన చాలా పోషకాలు ఉంటాయండి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవే కాకుండా ఇంకా మైక్రో మ్యాక్రో న్యూట్రియన్స్ చాలా ఉంటాయన్నమాట. పువ్వులు మంచి కలర్ లో రావటానికి, కాయలు పెద్ద సైజులో రావటానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి. అందులోనూ మనం కంటైనర్ గార్డెనింగ్ చేసేటప్పుడు ఆ చిన్న చిన్న కంటైనర్స్ లో మనం మట్టిని వేసి కూరగాయలను పెంచుకుంటాం కాబట్టి ఎప్పటికప్పుడు మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ లేదంటే అదే నేలలో వేసిన మొక్కలైతే కొంచెం అంటే ఆ భూమిలో నుంచి బలాన్ని అవి తీసుకుంటాయి. కానీ కంటైనర్ లో మనమే వాటికి అందించాలి. సాలిడ్ రూపంలో అలాగే లిక్విడ్ రూపంలో మనం ఎప్పటికప్పుడు పోషకాలను అందిస్తూ ఉండాలన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అయితే ఇస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత చాలా మంది ఇక్కడే కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఈగలు, దోమలు అలాగే వాసన వస్తుంది అని చెప్పి. ఇలా మనం కిచెన్ వేస్ట్ తో కంపోస్ట్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా పైన ఇలా ఓపెన్ గా వదిలేయకూడదు అనమాట. ఆ కంపోస్ట్ అంటే కిచెన్ వేస్ట్ వేసేసుకున్న తర్వాత మందంగా అసలు బయటికి ఎక్స్పోజ్ అవ్వకుండా మనం ఈ ఉల్లిపాయ పొట్టు అంతా కూడా మట్టితో కవర్ చేసేసుకోవాలి. ఎర్త్వార్మ్స్ కూడా ఉన్నాయి చూసారా మట్టిలో, పాత మట్టి అనమాట ఇది. మొక్కలు కాపు అయిపోయిన తర్వాత తీసేసిన మట్టి. ఈ మట్టిని కూడా మనం రీయూస్ చేసుకోవచ్చండి. పాత మట్టిలో మనం ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ఆరబెట్టిన తర్వాత చక్కగా మనం రీయూస్ చేసుకోవచ్చు. మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అనిపిస్తే వేపపిండినైనా యూస్ చేసుకోవచ్చు అనమాట కలిపి. ఇలా ఒక పక్కన పెట్టేసి ఉంచుకుంటే వన్ మంత్ లో చక్కగా కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుందండి. అయితే ఆ మట్టి ఉండే కొద్దీ కూడా అంటే లోపల కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిన కొద్దీ కూడా మట్టి లోపల కంట కుంగుతుంది అనమాట. మళ్ళీ మనం ఇంకొంచెం ఉల్లిపాయ పొట్టు కానీ లేదా కూరగాయలు వేస్ట్ ఇలాంటివన్నీ కూడా మనం పైన వేసేసుకుని మళ్ళీ ఇంకొక లేయర్ పైన మట్టితో కవర్ చేసేసుకుంటే చక్కగా ఈజీగా కంపోస్ట్ అనేది అయిపోతుంది అనమాట. ఇది ఒక పద్ధతి అండి. లేదంటే ఉల్లిపాయ పొట్టుని ఇందాక పౌడర్ రూపంలో మనం యూజ్ చేసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా, అలాగే ఒక్కొక్క కుండీలో కుండీ సైజుని బట్టి చక్కగా ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళు ఆ మట్టిని పక్కకి తప్పించి కుండీలో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఒక పద్ధతి అండి. ఆల్రెడీ నేను ఇంతకు ముందు ఉల్లిపాయ పొట్టు ఐదు రకాలుగా మొక్కలకి వాడుకోవచ్చు అని చెప్పి వీడియో పోస్ట్ చేశాను. కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి మళ్ళీ ఈ రోజు ఎలాగో చేస్తున్నాను కాబట్టి చిన్న వీడియో లాగా షేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఏంటంటే టూ డేస్ అవుతుంది ఇందులో ఉల్లిపాయ పొట్టు నానబెట్టి.
మూడు నాలుగు రోజుల లోపు మనం ఈ వాటర్ ని మొక్కలకి ఇచ్చేసుకోవాలండి. ఎక్కువ రోజులు ఉంచితే మళ్ళీ బ్యాడ్ స్మెల్ అలా వస్తుంది అనమాట. చూసారా, వైట్ కలర్ లోకి వచ్చేసాయి ఉల్లిపాయ పొట్టు. అంటే ఈ పొట్టులో ఉండే సారం అంతా కూడా ఈ వాటర్ లోకి దిగుతుంది. ఒక రకమైన ఘాటైన వాసన కూడా వస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఆ ఇంకా ఈ పొట్టులో ఏమైనా సారం ఉన్నా కూడా అదంతా కూడా చక్కగా వాటర్ లోకి వస్తుంది అనమాట. ఈ పొట్టు అంతా కూడా తీసేసి మనం చక్కగా మళ్ళీ కంపోస్ట్ లో వేసేసుకోవచ్చు, పైన మట్టితో కవర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ ని అంటే బాగా ఘాటుగా ఉంది కాబట్టి దీన్ని మనం నార్మల్ వాటర్ లో డైల్యూట్ చేసుకోవాలి. డైరెక్ట్ గా మొక్క మొదలన పోయకుండా కొంచెం అంటే వన్ is to five రేషియోలో నార్మల్ వాటర్ లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చండి. పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ఆకుకూరలకి అన్నింటికి కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ మనకి మన దగ్గర అవైలబుల్ గా ఉంటే ఉల్లిపాయ పొట్టు వారానికి ఒకసారి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ని అన్ని రకాల మొక్కలకి కూడా ఇవ్వచ్చు. అయితే ఆ ప్రతిసారి కంటిన్యూస్ గా ఒకటే ఫర్టిలైజర్ కాకుండా రకరకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ ని మనం మార్చి మార్చి ఇస్తూ ఉంటే మంచి ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకసారి ఆనియన్ పీల్స్ తో, ఇంకొకసారి ఆ బంగాళాదుంప పీల్స్ తో, ఇంకొకసారి అన్ని రకాల కూరగాయల తొక్కలు వాటిని కూడా నానబెట్టి త్రీ ఫోర్ డేస్ పాటు కొంచెం బెల్లం ముక్కను కూడా వేసుకోవటం వల్ల మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది అనమాట. అయితే గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ని మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు మట్టి కొంచెం తేమగా ఉండేటట్టుగా చూసుకుని, అంటే మార్నింగ్ టైంలో వాటర్ పోసాము అనుకోండి, ఈవినింగ్ టైంలో ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. మట్టి తేమగా ఉన్నప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల మంచిగా పట్టుకుంటుంది అనమాట, పోషకాలు అవి మంచిగా అందుతాయి. నేను మధ్యాహ్నం టైంలో ఈ వీడియో పోస్ట్ చేస్తానండి. ఇంతకు ముందు కూడా నేను ఒక రెండు వీడియోలు అలా పోస్ట్ చేశాను. సో తెలిసే ఉంటుందని చెప్పి నేను ఈ రోజు కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, చేసి చూపించలేదు. ఈ వాటర్ అంతా కూడా నేను సాయంత్రం టైంలో మొక్కలకి వేస్తాను. అలాగే ఈ కంపోస్ట్ చేసుకునేటప్పుడు అడుగున లిక్విడ్స్ కూడా ఒక్కొక్కసారి అంటే ఉల్లిపాయ పొట్టులో ఉండే ఆ లిక్విడ్ కూడా కిందకు వస్తూ ఉంటుంది అనమాట. సో కింద ఏదైనా ఎత్తి పెట్టుకుని బౌల్ ఏదన్నా పెట్టుకోండి, లేదంటే మట్టిలో పెట్టేసుకుంటే ఈ కంటైనర్ ని ఆ ఏదో ఒక మొక్క మొదలన కొంచెం పెట్టుకుంటే ఆ లిక్విడ్ అంతా కూడా మట్టిలోకి వెళ్ళి మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి అనమాట. అలాగే ఇలా ఎక్కువ మొత్తంలో కిచెన్ వేస్ట్, ఇలా ఎక్కువ మొత్తంలో ఉల్లిపాయ పొట్టు మనకి అందుబాటులో లేనప్పుడు ఎప్పటికప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నప్పుడు ఒక గుప్పెడు పొట్టు అలా వస్తుంది కదా, ఆ దాన్ని కూడా చక్కగా ఏదో ఒక మొక్క మొదలన రోజుకు ఒక మొక్క మొదలన అలా పెట్టుకోవచ్చు. మొక్క మొదలన కాకుండా కొంచెం అంచమ్మట వేర్లకి దూరంగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనకు అందుబాటులో ఉండే వస్తువులతోనే మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలని కొంచెం ఓపిక తెచ్చుకుని తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.